ఈరోజు అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా మందస మండలం భోగాపురం గ్రామంలో అధికారులు, నాయకులు, రైతులతో జరిగినటువంటి కార్యక్రమంలో ప్రధానమంత్రి సందేశం, ముఖ్యమంత్రి సందేశం అనంతరం స్థానిక రైతులు, నాయకులతో కలిసి ప్రసంగించడం జరిగింది. ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యురాలు గౌతు శిరీష తన సందేశంలో కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం, రైతే రాజు అనే మాట ఓ నినాదంగానూ మిగలకూడదని, ఆ రైతుని అన్ని విధాలా ఆదుకోవాలి అని కూటమి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. డబ్బులు కూడా చెల్లించాలి, మన అధికారంలోకి వచ్చిన తర్వాత చెల్లించడం జరిగింది. ఈ రోజు రైతులకు గత ప్రభుత్వం 13,000 రూపాయలు చొప్పున చెల్లిస్తే అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్రంలో 47 లక్షల మందికి 20,000 చొప్పున ఇప్పిస్తామని చెప్పి రెండు విడతలలో 14,000 రూపాయలు ఇప్పించడం జరిగింది అని అన్నారు. మున్ముందు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వెళ్దాం, మీరంతా కూటమి ప్రభుత్వానికి అండగా నిలవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి మధుసూదన్ రావు, ఆర్డీఓ వెంకటేష్, ఏడీ రామారావు, 3 మండలాల ఏఓలు, ఎంఆర్ఓలు, ఎండిఓలు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా రైతులకు ప్రకృతి వ్యవసాయం కిట్లు పంపిణీ చేశారు.
రైతే రాజు అన్న మాటలు చెప్పడం కాదు, ఆ రైతుని రారాజుగా చేయడానికి అన్ని విధాలుగా కార్యక్రమాలు రూపొందించింది. అటువంటి అన్నదాత సుఖీభవ రెండవ విడత కార్యక్రమం మన పలాస నియోజకవర్గంలో మందస మండలం భోగాపురం వేదికగా ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అధికారులకు, ఇక్కడికి విచ్చేసిన నియోజకవర్గ ప్రతి ఒక్క అధికారులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కూటమి కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా ఈరోజు మాకు ఆహ్వానం పలికిన భోగాపురం మరియు మందస తెలుగుదేశం కూటమి కుటుంబాలందరికీ కూడా పేరు పేరున నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటే అని నమ్మి ఆచరిస్తున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. రోజుకి 3 పూటలా మనం తింటున్న తిండిని మనకి అందిస్తున్న రైతన్నకి ఆదుకోవాలని, ఈరోజు పంటలు పండించడానికి అవసరమయ్యే నీరు నుండి వారు పంట పండించాక ఆ ధాన్యాన్ని వాళ్ళకి సంతృప్తికరంగా మళ్ళీ కొని 24 గంటల్లో వాళ్ళ తాలూకు అకౌంట్లో డబ్బులేసి రైతుని సంతృప్తిగా ఉంచడానికి అన్ని రకాలుగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. చంద్రబాబు నాయుడు గారి మాటల్లోనే మీరు చూశారు, 76 సంవత్సరాలు ఆయన్ని చూసే మాకు ఉత్సాహం వస్తుంది. ఈరోజు ఎమ్మెల్యేలుగా పనిచేశాము అంటే ముందోకారు వెనకోకారు నలుగురిని జడిపించి 4 ప్రారంభోత్సవాలు చేయడం కాదండి, పని చేస్తే ఇలాంటి నాయకుడితో పని చేయాలని ఈరోజు ఎమ్మెల్యేలు, అధికారులు పోటీ పడి పరిగెట్టిస్తున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో నడిపించే నాయకుడు అలా ఉంటే పరిపాలన ఎలా సాగుతుందన్న దానికి కారణం ఈరోజు కూటమి ప్రభుత్వం. ఇదే అధికారులు గత 5 సంవత్సరాల్లో కనీసం ఇక మంత్రులను చెప్పుకుంటే నాయకుడు ఒక చుక్క నీరు తీసుకురాలేదు. ఎందుకంటే ప్రజల మీద ప్రజా సంక్షేమ కార్యక్రమాల మీద దృష్టి లేదు. ఈ రోజు మేము గెలిచామా, 4 కొండలు కొట్టుకున్నామా, వెనకాల వేసుకున్నామా అనే తప్పితే రైతులకి 4 సంవత్సరాలు కూడా కనీసం ఒక్క సంవత్సరం నీరు అందించలేని అసమర్థ ప్రభుత్వం, అసమర్థ పార్టీ గతంలోని మనకి రాష్ట్రంలో ఉన్న పార్టీ. కానీ ఈరోజు ఇక్కడున్న ఇదే అధికారుల సహకారంతో ఖచ్చితంగా ఎమ్మెల్యే అయిన నెల రోజుల లోపలే పలాసాకి 4 సంవత్సరాలుగా రాలేని నీరుని అందించారంటే అది నా గొప్పతనం కాదు, కూటమి ప్రభుత్వం గొప్పతనం. ఎందుకంటే ఇదే నాయకులు, ఇదే అధికారులు గతంలో చేయలేని పనిని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. ఆయన పరిగెడుతూనే ఉంటారు, ఈ రోజు అధికారుల్ని, నాయకుల్ని పరిగెట్టిస్తూనే ఉంటారు. ఏ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారం గురించి పరిగెట్టలేదు. అభివృద్ధి, నా రాష్ట్రం, నా ప్రజలు, నా రైతులు, నా ఆడపడుచులు, నా మీద నమ్మకం ఉంచిన ప్రతి ఒక్కరిని కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని అగ్రపదాన ఉంచాలని పరిగెడుతున్న 75 సంవత్సరాల యువకుడు ఆయన. ఈరోజు ఆయన్ని చూస్తే మాకు ఉత్సాహం కలుగుతుంది. ఇలా కదా, ఇలాంటి నాయకుడితో కదా పని చేయాలి. ఎన్నిసార్లుగా ఎమ్మెల్యే చేశాము, ఎన్ని పదవులు చేశామని గొప్ప కాదు, ఎలాంటి నాయకుడితో పని చేశామనే గర్వంతో ఈరోజు పరిగెడుతున్నాం. ఒక్క నాయకుడు అలా ఉంటే కాదు, ఈరోజు 3 పార్టీలు కలిసి కూటమి ప్రభుత్వంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు పరిగెత్తిస్తుంది. ఎంతో అనుభవంతో ఆలోచన చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు అయితే, ఆయన ఆలోచనలకి తన మద్దతునిస్తూ ఎక్కడికక్కడ అరాచకవాదుల్ని కట్టడి చేస్తూ ముందుకెళ్తున్నారు మన పవన్ కళ్యాణ్ గారు. ఇక ఇద్దరు నాయకులకి ఆంధ్ర రాష్ట్రానికి అవసరమైన ప్రతి అభివృద్ధికి మేము మీకు ఎంత నిధులు కావాలంటే అంత నిధులు ఇస్తామని ముందుకు తీసుకెళ్తున్నారు మన ప్రధాని మోడీ గారు. గత సంవత్సరంలోనే 5 సార్లు ఈ రోజు ఆంధ్రాకి ఆయన వచ్చారంటే కారణం మన నాయకులతో మన రాష్ట్రం మీద ఆయనకున్న ఈ రోజు మనకున్న శ్రద్ధ కూడా అర్థమవుతుంది. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ.
అభిమానులకి అందరికీ కూడా శిరస్సుకి నమస్కరిస్తున్నాను.
ఇలా కింద దింపారు అనుకో, మరి అది రాదు ఎట్టి పరిస్థితులు.
గతంలో ప్రతి రైతుకి ఆ గత ప్రభుత్వం అనుకునేది ఇవ్వలేకపోయింది. కానీ మన నారా చంద్రబాబు నాయుడు గారు అదే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 6,000 వస్తే 14,000 కలిపి ప్రతి సంవత్సరానికి 20,000 ఇస్తున్నారు. ఇది చాలా ఆనందదాయకము.
7,000 రూపాయలు రెండో విడత డబ్బులు మీ అకౌంట్లో జమ అవుతాయి. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు, అర్హతలు, అనర్హతలు అన్ని కూడా ఇప్పటివరకు చెప్పారు. అదేవిధంగా ఇప్పుడే ఆర్డీఓ గారు చెప్పినట్లుగా ప్రతి రైతు సేవా కేంద్రానికి సంబంధించి అక్కడ ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయబోతున్నాము. కాబట్టి వ్యవసాయంలో ఉన్నటువంటి మనకి లోటుపాట్లు ఏంటో తెలుసుకొని సరికొత్త విధానాలతోటి రైతులకి మరింత మేలు చేకూర్చే విధంగా ప్రతి సంవత్సరం ఆదాయంలో 15% పెరిగే విధంగా మేము ప్రణాళికలు రూపొందించబోతున్నాము. రాబోయే గత 4-5 సంవత్సరాల్లో మీరు మంచి ఫలితాలు చవిచూస్తారు. అందుకు కావాల్సిందల్లా మీ యొక్క సహకారం. కాబట్టి మన వ్యవసాయదారులతోటి, అదేవిధంగా వ్యవసాయ
ఇక్కడ ఉన్న పెద్దలకి, మూడు మండలం నుంచి వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
మళ్ళీ అవకాశం దొరకదు.
తర్వాత ఈ ప్రజలు మన వచ్చిన మొత్తం అందరికీ నా శిరస్సు నమస్కారం. మొదటి అందరూ మర్చిపోయాం. నేను ఒక విషయం గుర్తు చేస్తున్నాను. నేను చిన్న టైంలో శివాజీ గారు, అప్పుడు ఎర్రన్నాయుడు గారు, మా రామారావు గారు ముఖ్యమంత్రి.
రండి సార్, పట్టిపోయినా పట్టు చేయి పట్టు,
ఆ టైంలో కలిగిందల అనేది అది ఇద్దరు మా ఎమ్మెల్యే గారు ఎర్రన్నాయుడు కష్టపడి ముందు తెచ్చారు.
చేయి పైకి అలాగే.
కారణము 3000 ఎకరాలు కష్టానికి నీరు మాకు ఏ కష్టం లేకుండా పండుతుంది అంటే అది శివాజీ గారు, ఎర్రన్నాయుడు గారు దయ. రెండోది మా పక్కన కమిటీ హాల్ ఉంది, అది కూడా మా ఎర్రన్నాయుడికి ఇచ్చిన దయ. మా ట్యాంక్ ఉంది, ట్యాంక్ కూడా మా ఎర్రన్నాయుడు గారికి ఇచ్చిన దయ. బోర్డు డెవలప్మెంట్ చేసాం. రైతు గురించి కలిగిన మాకు చాలా దర్జాగా కూర్చొని పొలం మీద పండిస్తున్నామంటే అది శివాజీ గారు, మా ఎర్రన్నాయుడు గారి దయతో ఈవేళ దర్జాగా ఉన్నాం. రెండవది, ఈ కార్యక్రమం చక్కగా మేము రైతులందరికీ
సెంటర్ రావాలి, సెంటర్లో ఉండు.
ఫస్ట్ విడత 7,000 వచ్చింది. రెండో విడత 7,000 ఇవాళ లాంచ్ చేశారు మన పిఎం గారు, సీఎం గారు, మేడం గారు. ఈవేళ మనకి పడుతుంది, కొంతమంది పడిపోయింది, కొంతమంది పడుతుంది.